హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది తొలి ఏకాదశి వీడియో అండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఇలా గుమ్మాలని చక్కగా అలంకరించుకొని నేను లోపలికి వెళ్ళి పొయ్యంతా శుభ్రం చేసుకున్నానండి, గట్టంతా. ఎందుకంటే కిచెన్ ప్లాట్ఫారం అంతా నీట్గా ఉండాలండి మనకి పండగ రోజు. ఇది నీట్గా చేసుకున్న తర్వాత పొయ్యి పూజ చేసుకున్నానండి. ప్రసాదాలు అవి చేసుకుంటాం కదా. ఇలాగ పూజా సామాగ్రి అంతా తెల్లగా తోముకున్నానండి మంచిగా. ఇది తోముకుంటేనే మంచిగా అనిపిస్తుందండి. అందరూ చేసుకుంటారండి పండగ రోజు మాత్రం. ఏదన్నా కుదరని వాళ్ళు ఉంటే పండగ రోజు అయితే అంతా చేస్తారండి. నేను ప్రతిరోజు నాకు అలవాటు అయిపోయింది కాబట్టి మీకు వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా మంచిగా తెల్లగా తోముకొని అన్నింటినీ బొట్లు పెట్టుకున్నానండి. మంచిగా ఒక్కొక్కటికి బొట్లు పెట్టుకుంటే ఎంత అందంగా ఉన్నాయోనండి. నిజంగా ఎంత హాయినిస్తాయి ఇలాంటి పనులు, తృప్తినిస్తాయండి మనకి. ఆడవాళ్ళకి నిజంగా ఇలాంటి పనులంటే చాలా ఇష్టం అండి. మనం చాలా ఇష్టంగా చేసుకునే పనులండి ఇవి. పూజ ఇష్టం ఉన్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుందండి. ఇలాంటి పనులు వారికి నచ్చుతాయి. ఇది చూడండి, జొన్న పేలాలు స్వామివారికి జొన్న పిండి పెట్టాలి కదండి మనము బెల్లం వేసి, అగో అలా అది చేసుకున్నానండి ప్రసాదంగా. చూడండి, నాకు జొన్నలు అందలేవండి, తెల్ల జొన్నలతో చేస్తాను కానీ అందలేదండి. ఇది చూడండి పిండి పిండి మనం పిండి దీపారాధన కోసం మనం పిండి తడుపుకొని పక్కకు పెట్టుకోవాలండి ఒక ఐదు పది నిమిషాలు. ఆ తర్వాత స్వామివారికి అభిషేకం చేసుకున్నానండి. దీపం ధూపం ఇచ్చి చక్కగా స్వామివారికి పాలాభిషేకం చేసుకున్నానండి ఈరోజు. ఇలా మనం పొద్దున్నే స్వామివారికి అన్నీ చేసుకుంటేనండి నిజంగా జన్మ ధన్యమైనట్టేనండి మనకి. ఎందుకంటే మనకి తృప్తినిచ్చే పనులండి ఇవి. మనం ఏది ఏం చేసినా మనం ఇంట్లో ఉన్న పూజా మందిరంలో స్వామివార్లకి ఇలా చక్కగా మనం అభిషేకం చేసుకోవాలండి. చూడండి, లింగమయ్యకు చక్కగా ఇలాగా స్వామివారికి లింగానికి ఇలా పొద్దున్నే మనం అన్నీ పాలాభిషేకం చేసుకుంటూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి మనకి. మనం ఆడవాళ్ళమండి, ఇలాంటి పనులు చేస్తే నిజంగా ఇంట్లో కళకళగా ఉంటుందండి. చాలా కళగా ఉంటుంది మనం ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటే. అంతా చక్కగా అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి. అమ్మవారి దీపానికి నెయ్యి పోసుకున్నాను. ఆ తర్వాత స్వామివారిని అలంకరించి బొట్లు పెట్టుకొని చక్కగా స్వామివారిని కూర్చోపెట్టుకున్నానండి. చూడండి, అలా బొట్లు పెట్టుకొని మంచిగా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారిని చక్కగా కూర్చుండి పెట్టుకున్నానండి. ఇద్దరు స్వాముల్ని కూర్చోబెట్టుకున్నానండి. పూజా మందిరం అంతా కళకళలాడుతూ ఉంటుందండి. పండగ రోజు మాత్రం ఏదైనా శుభ్రం చేస్తానండి నేను, మొత్తంగా శుభ్రం చేసే పెట్టుకుంటానండి. అలా అలవాటు అయిపోయిందండి నాకు అదంతా చేసుకోవడం. నిజంగా మనకి చేతకానప్పుడు, నాకు చేతకానప్పుడు రోజులు ఎలా ఉంటాయో తెలియదు కానీ అండి, నాకు కానీ నాకు తగ్గుకుంటూనే వస్తుందండి. నేను ఇంతకంటే ఎక్కువ చేసేదాన్ని నిజ నిజంగానండి. నేను అప్పుడు వీడియోలో లేను కాను కాదు, అప్పుడు చేసినవి మాత్రం ఇంకా ఉన్నాయండి. నేను చాలా వీడియోల్లో ఫోటోస్ ఉన్నాయి. మాయి చాలా పండగలప్పుడు తీస్తారు పిల్లలు. అవన్నీ అలా ఉన్నాయండి. నిజంగా ఎప్పుడన్నా పెడతానండి మీకు. ఇంతకంటే బాగా చేసుకున్న రోజులున్నాయండి. చూడండి, ఇవన్నీ పువ్వులు, మల్లెలు చక్కగా స్వామివారికి నేనే అల్లుకున్నానండి చేత్తో. విడి పువ్వులు తెచ్చారండి. పూల రేట్లయితే ఆకాశాన్ని అంటుతున్నాయండి మా ఊర్లో. ఇలాగా అన్నీ పెట్టుకున్నానండి. ఆ మందార పూలు మాత్రం ముందు రోజు మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. నువ్వు పూజ చేసుకుంటావు కదా అంటే అన్నీ అతుక్కుపోయాయండి అవి ఫ్రిడ్జ్‌లో పెడితే. ముందు రోజు ఇస్తే ఉంటాయండి మందారాలు? ఉండవు. కానీ చక్కటి గులాబీలండి, ఎర్ర గులాబీలు మా వారు తెచ్చారు. ఇలా అమ్మవారి మీద పెడతానండి. అప్పుడప్పుడు అది కింద పడిపోద్ది. నా పూజంతా అయిపోయేసరికి ఒక్కోసారి పడిపోయినా తీసి మళ్ళీ పెడతానండి. అలా ఉండిపోతుంది దీపం. దీపం వెలిగించిన తర్వాత పసుపు, కుంకుమ, మంచిగా అక్షింతలు వేసుకొని మన కోరికను చెప్పుకోవాలండి. అలా మొత్తం అలంకరించానండి అమ్మవారికి. మందార పూలేనండి. ఉట్టి మందార పూలే అండి అవి, ఎర్ర మందారం. అవన్నీ అలంకరించుకున్నానండి. చూడండి, ఇలా పూజా మందిరం అంతా పసుపు, ఎరుపు, తెలుపు పూలతో, నందివర్ధనం పూలు కూడా ఉన్నాయండి అందులో చిన్న చిన్నయి. అవి కూడా ముందు రోజు వాళ్ళు ఇచ్చినయేనండి. చక్కగా నువ్వు పూజ చేసుకుంటావు కదా అమ్మ, ఇవి తీసుకో అనంటే తెచ్చినప్పుడైతే ఎంత బాగున్నాయండి తెల్ల మందారాలు. అసలు నే- నిజంగా చెప్పాలంటే చాలా మంచిగా ఇచ్చారు. కానీ ఇంకా పొద్దున ఉదయానేసరికి అవి మొత్తం అతుక్కుపోయాయండి ఫ్రిడ్జ్‌లో పెడితే. ఇలా కొంచెం తులసిరెమ్మ కూడా వాళ్ళే ఇచ్చారండి. తీసుకొచ్చి, నా వీడియోలు చూస్తారు కదండీ! అయ్యో! లెవ్వు లెవ్వు అంటున్నావు కదా! ఇగో ఇవి తీసుకో అనని చెప్పి ఒక పెద్ద మనిషి తీసుకొచ్చి ఇచ్చిపోయిందండి. ఆ గరికె కూడా ఆవిడే ఇచ్చిందండి నాకు. నిజంగా వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళకి thanks అండి. పండగ రోజు మొత్తం ఇలా పిండి దీపారాధన సిద్ధం చేసుకున్నానండి. చాలా పనుంటుందండి చెప్తున్నాను కానీ ఇలాగా కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా దేవుడికి చెప్పుకోలేని పనండి ఇది నిజంగా. ఇంత చేశాము, అంత చేశాము అని చెప్పలేను కానియండి. ఇవన్నీ నేను ఇలా చేసుకుంటున్నాను నా ఇంట్లో అని చూపెట్టడమే నా వీడియో అండి మీకు. ఇలాగా దీపాలు చూడండి, ఇలా చక్కగా చేసుకోవాలండి. నేను చేత్తో అలవాటైపోయిందండి నాకు ఇలాగా ఏ అచ్చుతో కాకుండా ఇలా చేత్తో చేసుకుంటే నాకు సంబరంగా ఉంటదండి. ఇంకా చేత్తోనే మంచిగా నామాలు వేసుకుంటేనే నాకు హాయిగా అనిపిస్తదండి. అందుకనే చేత్తోనే చేసుకున్నానండి. రాని వాళ్ళు పుల్లతో పెట్టుకుంటారండి మంచిగా. అవి కూడా ఎంత అందంగా ఉంటాయండి వాళ్ళవి కూడా. చూస్తాను నేను. కాకపోతే నేను ఇలా చేసుకుంటానని చెప్తున్నానండి. చేత్తోనే వేసుకుంటానంతా. చూడండి, ఇలా నామాలు వేస్తూ ఉంటే స్వామివారు మనకి ఎంత గుర్తొస్తదండి. నాకైతే తిరుపతి గుర్తొస్తదండి. నేను పొద్దున పూట ఇలాంటి మంచి పనులు చేసుకుంటూ ఉన్నప్పుడు రోజు ప్రతిరోజు నాకు ఏ రోజు తిరు తిరుపతి గుర్తు రాకుండా ఉండదండి. ఇలా చిన్న చిన్న పనులని చక్కగా ఇలా దీపాలు పెట్టుకుంటూ ఉంటే నా నేను అక్కడే ఉన్నట్టు అనిపిస్తది. ఎందుకోనండి నా ఫీలింగ్స్ అలా ఉంటాయో తెలీదండి. చక్కగా నేను దేవుడి పాటలు చెవిలో పెట్టుకుంటానండి. ఇంకా చేసుకుంటూనే ఉంటానండి పని. ఎంత పనైనా చేసుకోవచ్చండి. దేవుడి పాటలు వింటూ చక్కగా మనకి ఏది ఇంకా వేరేదేమీ మనకి గుర్తుకు రాదండి. ఇలా మొత్తం పెట్టుకొని నేనేం చేశానంటే కింద బియ్యం పోసానండి. బియ్యం పోసి ఆకులు పెట్టి ఆ తర్వాత నెయ్యి పోసానండి. మొత్తం నెయ్యేనండి. నెయ్యి పోసేసి ఇందులో ఏడు ఒత్తులు వేసానండి పెద్ద దాంట్లో. ఇంకా మిగతా చిన్న వాటికి రెండు కలిపి ఒక ఒత్తిగా చేసి ఇలా అలంకరణ చేసుకున్నానండి. చామంతి పూలతో అన్నిటి అలంకరణ చేసుకొని కొంచెం పచ్చకర్పూరం రాశానండి. కొంచెం పచ్చకర్పూరం రాసుకొని ఇలా వెలిగించుకున్నానండి. మన కోరిక చెప్పుకోవాలండి ఈ దీపానికే. మనం ఏం కోరుకుంటున్నామో చెప్తే చాలండి. ఇలా తులసాకులు కూడా చక్కగా అగో ఆకులు తులసాకులు పెట్టుకున్నానండి నేను. నిజంగా చాలా తృప్తిగా ఉందండి ఇలా తులసి దొరికినందుకు నాకు. కొంచెమైనా చాలండి నాకు పూజలో దొరికితే ఆనందం అండి నాకు. బయట మాల గిట్లా ఏది ట్రై చేశాం కానీ దొరకలేదండి మాకు వర్షంలో. ఇలా టెంకాయ కొట్టేసిన తర్వాత, కొబ్బరికాయ కొట్టిన తర్వాత పాలను పెట్టి ఇలా పిండిని పెట్టుకున్నానండి. పేలాల పిండి అండి ఇది, బెల్లంతో కలిపి అక్కడ పెట్టుకున్నానండి. స్వామివారికి నైవేద్యం ఇదేనండి. బెల్లం ముక్క కూడా పెట్టానండి. బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకున్నాను. పూలు, పండ్లు అన్నీ పెట్టుకున్నానండి. స్వామివారికి ఉన్నంతలో నాకెంతలో ఉందో అంతలో పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఈ పంచహారతి ఇచ్చుకున్నానండి స్వామివారికి. పచ్చకర్పూరం అంతా చల్లుతానండి నేను సువాసన కోసం. స్వామివార్లకి సువాసనగా ఉంటుందండి పచ్చకర్పూరం చల్లి నైవేద్యం ఇచ్చానండి. ఇలాగా చక్కగా దశాంగం వేసి మంచిగా మనం మొత్తం ధూపం ఇవ్వాలండి. మనం ధూపం ఇస్తే చాలా మంచిదండి. ధూపం స్వామివారికి ఇస్తే ఎంత ఆనందంగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. ఆ ధూపం వాసనలో ఇంటి ఇల్లైతే ఆనందంగా పరిమళంగా వాసన వస్తూ ఉంటుందండి. ఇది ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిది అయిందండి నాకు టైము. తులసమ్మ దగ్గరికి వచ్చేసరికి ఇలా తులసమ్మని చక్కగా పూజ చేసుకున్నానండి. ఇలా అలంకరించుకున్నానండి చక్కగా నేను మందిరాన్ని. నా మొత్తం మందిరం ఇదేనండి, చూడండి మొత్తంగా చూపెట్టాను మందిరాన్ని. పైన కింద అంతా అలంకారం చేసుకున్నానండి. నేను పూజ దీపారాధన అంతా చేసుకునే వరకు, ఇంకంతా వీడియోలు తీసే వరకు ఒక్కొక్క దీపం వెళ్ళిపోతూనే ఉందండి, కొండెక్కుతూనే ఉందండి. పర్వాలేదండి అదైనా. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయకుండా ఉండొద్దండి. మీరు చెప్తున్నాను, నేను ముందుకెళ్ళాలండి, నాకు సపోర్ట్ చేయాలండి మీరు. ఇలా మామిడాకులు పెట్టుకున్నానండి మందిరానికి. మందిరానికి మామిడాకులు పెడితే ఎంత కళగా ఉందో తెలుసా అండి మా మందిరం. మీరు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయడం మానొద్దండి. ఇది నా వీడియో అండి. ఏంటంటే ఎంతవరకు వీలైతే అంతవరకు చేయగలనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thank you.